ఈరోజు దేవుని వాగ్దానము, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. నీ దేవుడు కనికరము కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు గనుక నిన్నెప్పటికీ విడిచిపెట్టడు, నీకు తోడై ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయములో ఆయన దయగల వారిపై దయ చూపించును. ఎవరైతే దయగా ప్రవర్తిస్తారో, ఇతరుల ఎడల ప్రేమ కలిగి ఉంటారో వారి ఎడల దేవుడు దయ చూపిస్తాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో కూడా కనికరము గల వారు ధన్యులు, వారు కనికరమును పొందుకుంటారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మన దేవుడు కనికరము చూపే దేవుడు. ఆయనకు భయపడు వారి మీద ఆయన కృప, ఆయన కనికరము తరతరములు నిలుస్తుందంట. దేవుని యందు ఎవరైతే భయము భక్తి కలిగి జీవిస్తారో వారి ఎడల దేవుని కృప తరతరములు, మీ పిల్లల పిల్లల తరములు కూడా నిలుస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయన కనికరము కలిగిన దేవుడు గనుక హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనములో, నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇక మీదట ఎన్నడను జ్ఞాపకం చేసుకొనను. దేవుడు మన ఎడల కరుణ చూపించి మన పాపములు ఎన్నడూ జ్ఞాపకం చేసుకోడంట. అయితే నీ అతిక్రమములు విడిచిపెట్టి దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు కనికరం కలిగిన దేవుడు గనుక నిన్ను బాగు చేస్తాడు, నిన్ను విడిపిస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరలా దేవుడు తన కృప చేత ఆయన కృపాసనం యొద్దకు వెళ్ళుటకు ఆయన మనకు కనికరం చూపి ఉన్నాడు. మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసన యొద్దకు చేరుదము. కృపాసనము యొద్దకు, కృపాసింహాసనము యొద్దకు మనము చేరునట్లు దేవుడు మన ఎడల కృప చూపుచున్నాడు. ప్రతిరోజు మనం దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లు దేవుడు మన మీద కనికరం చూపి ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు మరి మనకి ఎప్పుడు మనల్ని విడిచిపెట్టకుండా ఆయన కృప చూపి మనల్ని రక్షించే దేవుడు, కాపాడే దేవుడు. చూడండి, మంచి సమరయుడు కథను మనం విన్నప్పుడు మంచి సమరయుడు మరి తన పొరుగువాడు యెరికో నుండి యెరూషలేము వెళ్తున్న అతను మరి దొంగల చేత బాధింపబడినప్పుడు అతడు అతనిని చేరదీసి పరిసయ్యుల కంటే శాస్త్రుల కంటే నీతిమంతుడుగా ఎంచబడినని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మంచి సమరయుడు. మరి ఆ విధమైన ప్రేమ మనం కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు కరుణాపీఠము నుండి, సాక్ష్యపు మందసము నుండి మరి దేవుడు మనతో మాట్లాడనై ఉన్నాడని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కాబట్టి మన దేవుడు కనికరం చూపే దేవుడు. మనం పాపములు ఒప్పుకుంటే మన పాపములు క్షమించి మన మీద కరుణ చూపే దేవుడు. మనం దేవుని సింహాసనం యొద్దకు వెళ్ళి మన అవసరతలు చెప్పుకున్నప్పుడు మన కన్నీళ్లను తుడిచి మనకు కనికరం చూపే దేవుడు. ఆ గొప్ప దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన నిమిషం మాత్రము కోపగించును గాని ఆయన కృప శాశ్వత కాలముండునని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి నీవు భయపడకు, ఆయన నీకు తోడై ఉన్నాడు. కనికరము కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు. నీ పాపములు విడిచిపెట్టి ఆయన ఒప్పుకుంటే ఆయన నీ పాపములు క్షమించి నిన్ను నీతిమంతుడుగా తీర్చిదిద్దుతాడు. ఆయన కృప కనికరము నీకు తోడైండునుగాక. ఆమేన్.